రాత్రికాలపు ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడువైన మా ప్రియ పరలోకపు తండ్రి, దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, శాశ్వతమైన ప్రేమతో మమ్మను ప్రేమిస్తూ విడువక మా ఎడల కృప చూపుతున్న మా కన్న తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మేలుతో నా హృదయమును తృప్తిపరచు దేవుడవు తండ్రి, నా అంగలార్పును నాట్యముగా మార్చిన దేవుడవు, నా పక్షమున పోరాడే దేవుడవు, మాకు కలిగిన భయాలను తొలగించి మా హృదయ వాంఛలను తీర్చే తండ్రివి, మరణ ద్వారమున మేము ప్రవేశించకుండా మమ్మును ఉద్ధరించు వాడవు, సకలమైన ఉపద్రవములలో నుండి మమ్మును విడిపించి కృపాక్షేమములను మా వెంట ఉంచుతున్న మా గొప్ప దేవా, మీకే లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము దేవా. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి పాపులమైన దోషులమైన మమ్ములు మీరు జ్ఞాపకం చేసుకున్నారు. పాపంలోనే జన్మించి పాపంలోనే పెరిగి పాపంలోనే జీవిస్తూ నిత్య నరకానికి ఆహుతి కావలసిన మమ్ములను మీరు కాపాడినారు. పాపమెరుగని పరిశుద్ధుడైన మీరు మా కొరకు పాపిగా చేయబడ్డారు. మాకు రావలసిన శిక్షను, బాధను, నొప్పిని, దుఃఖాన్ని మీరు అనుభవించినారు దేవా. మాకు బదులుగా మీకున్న రక్తాన్నంతా దారలుగా కార్చినారు. మీరు కార్చిన అమూల్యమైన నిర్దోషమైన పవిత్రమైన రక్తంలో మా ప్రతి పాపాన్ని కడిగి శుద్ధీకరించి మమ్మను మీ బిడ్డలుగా మార్చుకున్నారు. పరిశుద్ధుల గుంపులో మిమ్మల్ని సేవించే జనాంగంగా మమ్మను ఉంచినారు. అయ్యా, మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలును బట్టి కూడా మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీరు మమ్మను కాపాడినారు, రక్షించినారు, పోషించి భద్రపరిచినారు దేవా. శారీరకంగా ఆత్మీయంగా మీరు మమ్మను బలపరిచినారు తండ్రి. మా భారాన్నంతా మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు మీరు తీర్చినారు. ప్రతి కష్టం నుండి, వ్యాధి నుండి, బాధ నుండి మమ్మను మీరు తప్పించినారు. మా పనులలో మేము చేసిన ప్రతి ప్రయత్నంలో మీరు మాకు తోడై ఉన్నారు. మా ప్రయాణాలలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదం నుండి మమ్మను రక్షించినారు దేవా. అయ్యా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన మేలును బట్టి మీకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమంతా మేమెక్కడైతే మీకు వ్యతిరేకంగా జీవించామో, ఏ విషయంలో అవిధేయతగా నిర్లక్ష్యంగా నడుచుకున్నామో, ఏ పరిస్థితిని బట్టి మీకు దుఃఖాన్ని కలిగించినామో దయతో మమ్మను క్షమించండి దేవా. మా హృదయాన్ని మీరు మార్చండి దేవా. మమ్మను పరిశుద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మీకు ప్రార్థిస్తున్న బిడ్డలందరి ప్రార్థనలను మీరు ఆలకించండి దేవా. వారి ప్రార్థన విన్నపాలను మీ సన్నిధికి చేర్చుకొని గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
దేవా, ఈ సమయాన మనుషులందరి కొరకు ప్రార్థిస్తుండగా మీరే వారిని కాపాడండి దేవా. రక్షణ మారు మనసు అనుగ్రహించండి దేవా. అయ్యా, మేమైతే రక్షించబడి పాపక్షమాపణ పొందుకొని మీ ప్రేమను రుచి చూచే వారిమిగా ఉంటున్నాము. కానీ రక్షణ లేని బిడ్డలు, మీ గురించి తెలియని వారు లోకంలో ఎంతో మంది ఉంటున్నారు దేవా. వారి పాపపు జీవితంలోనే పడిచెడి ఉంటున్న బిడ్డలుంటున్నారు. దయచేసి అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మా చుట్టుప్రక్కల, మా వీధులలో, మా గ్రామాలలో, మా బంధువులలో ఎందరైతే మిమ్మును వారి హృదయంలో సొంత రక్షకునిగా అంగీకరించలేదో మీరే వారిలో రక్షణ కార్యాన్ని జరిగించండి దేవా. ఆ యొక్క నిత్య రాజ్యానికి వారసులుగా ఉండునట్లు మీరు సహాయం చెయ్యండి దేవా. అయ్యా, మా సంఘంలో కూడా రక్షణ అనుభవం లేని వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారంతా రక్షణలోనికి వచ్చినట్లు సహాయం చెయ్యండి. రక్షించబడిన వారు ఆత్మీయంగా వృద్ధి పొందుకొనుటకు సహాయం చెయ్యండి. ఈనాడు బిడ్డలు సత్యాన్ని తెలుసుకునే కృపను దయచేయండి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో సమస్యలనే వలయంలో చిక్కుబడి విడుదల పొందుకోలేక, ఆ బాధను భరించలేక కన్నీరు కారుస్తున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి సమస్య నుండి మీరే వారిని విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, అనేకమైన శోధనలు, బాధలతో కృంగిన స్థితిలో లేవలేని వారిగా ఉంటున్న ప్రియులను కూడా మీరు కనికరించండి దేవా. ప్రతి శోధన నుండి తప్పించబడి శోధనలను జయించే శక్తిని ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు భర్త చనిపోయి విధవరాలిగా దిక్కులేని దానిగా మారిన బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. పిల్లలను ఎలా పెంచాలో, ఏ విధంగా చదివించాలో అర్థం కాక, ఎలా వారిని పోషించాలో తెలియక, వారి అనారోగ్యాన్ని ఎలా నయం చేయించాలో తెలియక స్త్రీలు ఎంతో బాధపడుతున్నారు దేవా. అయ్యా, విధవరాలి పక్షమున పోరాడే దేవుడవు తండ్రి, వారి పట్ల న్యాయం చేసే దేవుడవు తండ్రి. అయ్యా, కుటుంబాన్ని మీరు రక్షించండి దేవా. అక్కరల కొరతలు మీరు తీర్చండి దేవా. అయ్యా, ఆత్మీయ భర్తగా ఉండి కుటుంబాన్ని ఆదరించండి, పోషించండి, మీరెక్కల చాటున భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ రాత్రికాల సమయంలో ఆర్థిక సమస్యలను బట్టి, అప్పుల భారాలను బట్టి నలిగిపోతున్న బిడ్డలందరి ఎడలా మీరే గొప్ప అద్భుత కార్యాన్ని చెయ్యండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. అప్పుల బాధల నుంచి విడిపించండి దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో బిడ్డలు ఎంతో మంది ఎంతో అప్పయిందని వాటిని తీర్చలేకపోతున్నామని నెమ్మది లేని వారిగా ఉంటున్నాము. భయమవుతుంది, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు, అప్పుల వారు మాకు ఎలాంటి హాని కలిగిస్తారో అని భయంగా ఉందని బాధపడుతున్న ప్రతి బిడ్డ బాధను కూడా మీరు దృష్టించండి దేవా. సహాయం చెయ్యండి దేవా. ఈనాడు బిడ్డలు రకరకాల కారణాలను బట్టి అప్పులు చేసేవారిగా ఉంటున్నారు దేవా. దయచేసి బిడ్డల బాధలను మీరు సంపూర్ణంగా తొలగించండి దేవా. ఈనాడు మిమ్మును సేవించే బిడ్డలు అప్పు తీసుకునే స్థితిలో ఉండకుండా అప్పిచ్చే స్థాయికి మీరే వారిని అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో, చేతి పనులలో మీరే అత్యధికమైన సఫలతను దయచేయండి ప్రవ్వా. బిడ్డల చేతి కష్టాన్ని క్రమక్రమంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం దేవా. కృప చూపించండి తండ్రి. అలాగే ఈ రాత్రికాల సమయంలో ఎన్నో రకాల నష్టాలను అనుభవిస్తున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిజినెస్లో నష్టపోయి, ఉద్యోగంలో సరైన వృద్ధి లేక, ఎంత చదివినా జాబు రాక, కుటుంబ పోషణ కొరకై అనారోగ్యాన్ని బట్టి ఇతరులకు అప్పిచ్చి ఎంతో మోసపోయిన వారిగా, నష్టపోయిన వారిగా ఉంటున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. సహాయం అందించండి దేవా. ఈనాడు మా ప్రతి కష్టాన్ని, మా శ్రమను తీర్చే దేవుడుగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు అయ్యా. ఈ రాత్రికాల సమయంలో బిడ్డలు ఆశతో మీ వద్దకు వస్తుండగా, నమ్మకంతో మీకు మొరపెడుతుండగా మీరే వారి ఆశను తీర్చండి దేవా. బిడ్డల అక్కరల కొరతలు తీర్చండి దేవా. బిడ్డల ప్రతి ప్రార్థన కూడా గొప్ప సమాధానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఎంత ప్రయత్నించినా వివాహ సంబంధం కుదరడం లేదని, వివాహం జరగడం ఆలస్యమవుతుందని ఎంతగానో బాధపడుతున్నారు దేవా. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలకు సాటి అయిన సహకారం దయచేయండి ప్రవ్వా. మీ చిత్తంలో ఏర్పాట్లో ఉన్న వ్యక్తులను వారికి భాగస్వామిగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, సంతానం లేక బాధపడుతున్న బిడ్డల బాధను కూడా మీరు దృష్టించండి దేవా. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యం అన్న వాగ్దానం బిడ్డల ఎడల మీరే నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో గర్భిణీ స్త్రీలు కూడా కుమారుల కొరకు, కుమార్తెల కొరకు ఆశతో ఎదురుచూస్తుండగా అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. సుఖమైన ప్రసవం కొరకు బిడ్డల్ని సిద్ధపరచండి దేవా. వారు తీసుకుంటున్న మెడిసిన్స్ ని మీరు దీవించండి. తల్లి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ రాత్రికాల సమయంలో దేవా, తల్లిని కోల్పోయిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. తండ్రిని కోల్పోయిన వారిని జ్ఞాపకం చేసుకోండి. తల్లిదండ్రులు కోల్పోయి ఈనాడు అనాథలుగా బ్రతుకుతున్న బిడ్డలను మీరు కనికరించండి దేవా. ఈనాడు అనాథలను ఎవరూ పట్టించుకోవడం లేదు ప్రవ్వా. వారి అక్కరలు తీర్చడం లేదు ప్రవ్వా. అయ్యా, వారికి సరైన చదువు లేక, సరైన భవిష్యత్తు లేక, ఉద్యోగాలు లేక బిడ్డలు ఎంతో దీనమైన స్థితిలో ఉంటున్నారు దేవా. కరువును అనుభవిస్తున్నారు దేవా. అయ్యా, అట్టి బిడ్డలు మీరు దృష్టించండి దేవా. మిమ్మను అనాథలనుగా విడువను, మీ యొద్దకు వస్తానన్న మాటను ప్రతి బిడ్డ ఎడల నెరవేర్చండి దేవా. అయ్యా, కృప చూపించండి. మీ రెక్కల చాటున బిడ్డలను భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు ప్రతి ఒక్కరూ కూడా పాపమును జయించే ప్రార్థనా జీవితం కలిగి ఉండుటకు సహాయం చెయ్యండి దేవా. శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి మేము ప్రార్థించే వారిమిగా సమయమందును అసమయమందును మీకు మొరపెట్టే వారిమిగా పట్టుదలతో ప్రతి పరిస్థితి విషయమై మీకు మొరపెట్టే హృదయాన్ని నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రార్థన ద్వారా అపవాది క్రియలను జయించే కృపను మాకు దయచేయండి ప్రభా. అయ్యా, మా జీవితములలో అద్భుత కార్యములను పొందుకునే విశ్వాసాన్ని, నమ్మకాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, అనేక రకాల పరిస్థితుల కొరకు, కార్యముల కొరకు ఎంతో కన్నీటితో వేదనతో ప్రార్థిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈనాడు విశ్వాసంలో అభివృద్ధి చెందే కృపను దయచేయండి ప్రభా. ఈనాడు తండ్రి మేము ప్రార్థించిన ప్రతి ప్రార్థన రిక్వెస్ట్ల కొరకు ఎక్కువ కాలం నిరీక్షించి ఎదురుచూసే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. కార్యాలు జరగడం లేదని మేము నీరసించిపోకుండా, ఓపికను కోల్పోకుండా మీరే మాకు సహాయం చేయండి. మా దేవుడు మా ప్రార్థన వింటున్నాడు, మాకు సహాయం తప్పకుండా చేస్తాడన్న నిరీక్షణ విశ్వాసం కలిగి ముందుకు సాగే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. మా జీవితములలో, మా కుటుంబాలలో మీరే అద్భుతాలను చేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, కృప చూపించండి తండ్రి. మీరు మా కొరకు దాచి ఉంచిన ప్రతి మేలును మేము పొందుకొనుటకు మా విశ్వాసాన్ని వృద్ధి చెయ్యండి దేవా. అయ్యా, గడిచిన దినములలో మేము ఏ కార్యాలనైతే చూడలేకపోయామో, వేటినైతే మా కుటుంబంలో పొందుకోలేకపోయామో వాటిని మరలా పొందుకునే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. కృప చూపించండి దేవా, దయ చూపించండి. అలాగే ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. శ్రమలొచ్చాయని, కష్టాలు ఎదురైనాయని, నిందలు అవమానాల మధ్య జీవిస్తున్నామని, వ్యతిరేకతలకు గురవుతున్నామని, ఇలా రకరకాల బాధలను బట్టి బాధపడుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, శ్రమలను బట్టి విశ్వాసంలో పడిపోకుండా, ఆత్మీయ జీవితంలో పతనం కాకుండా బిడ్డలు మీరు రక్షించండి దేవా. ఈనాడు మా స్థితిగతులు ఎలా ఉన్నా కూడా వాటిని పక్కన పెట్టి మిమ్మును స్తుతించే వారిమిగా, మిమ్మును గనపరిచే వారిమిగా మమ్మను సిద్ధపరచండి దేవా. స్తుతి నీ స్థితిని మారుస్తుందన్నారు దేవా. ఎల్లప్పుడూ మా ప్రతి పరిస్థితిలో కూడా మిమ్మును మాత్రమే సంతోషంతో స్తుతిస్తూ గొప్ప విజయాన్ని పొందుకునే వారిమిగా మమ్మను మీరు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే బిడ్డలు రకరకాల అనారోగ్యాలతోటి బాధపడుచున్నారో, లేవలేని స్థితిలో ఉంటున్నారో, కన్నీరు కారుస్తున్నారో, నొప్పులతో గాయాలతో బాధపడుచున్నారో అట్టి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, స్వస్థపరచు యెహోవాను నేనే అన్నారు. మీరు పొందిన గాయముల చేత మాకు స్వస్థత కలుగుచున్నది. అయ్యా, ప్రతి బిడ్డను కూడా మీరే ముట్టి బాగు చెయ్యండి దేవా. సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలైన వారందరినీ రక్షించండి దేవా. మీ చేతుల్లోంచి బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి. ఎదుగుదలలో తోడై ఉండండి దేవా. బిడ్డలు స్కూల్స్కి, ఆట స్థలాలకు వెళ్తూ వస్తుండగా మీరే వారిని కాపాడండి దేవా. రక్షణ, కాపుదల, భద్రత అనుగ్రహించండి దేవా. దుష్టు నుంచి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. ఈ రాత్రికాల సమయంలో ప్రియులు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. ఇతర దేశాలకు, రాష్ట్రాలకు, జిల్లాలకు, పట్టణాలకు, గ్రామాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డల్ని మీ జ్ఞాపకం చేసుకోండి. క్షేమకరమైన ప్రయాణం వారి కొరకు సిద్ధపరచండి దేవా. అయ్యా, ప్రతి ఆటంకాన్ని, అపాయాన్ని, ప్రమాదాన్ని బిడ్డల యొద్ద నుండి దూరపరచండి దేవా. వెనుక ముందు ప్రక్కగా వస్తున్న వాహనములన్నిటినీ మీ స్వాధీనంలో ఉంచుకోండి దేవా. అయ్యా, బిడ్డలు ప్రయాణిస్తున్న వాహనాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి దేవా. మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఎందరైతే బిడ్డలు పరీక్షల కొరకు సిద్ధపడుతున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. మంచి జ్ఞానాన్ని వారికి దయచేయండి ప్రవ్వా. చదివినవి ఏ ఒక్కటి మర్చిపోకుండా గుర్తుంచుకునే జ్ఞాపక శక్తిని వారికి అనుగ్రహించండి దేవా. బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, పరీక్షలు రాయడానికి వెళ్తూ వస్తుండగా మీరే వారిని కాపాడండి. రాకపోకలో క్షేమాన్ని దయచేయండి. బిడ్డలు ప్రయాణిస్తున్న వాహనములన్నిటినీ మీ స్వాధీనంలో ఉంచుకోమని, ప్రతి ఆటంకాల నుండి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. ఇంతవరకు రాసిన సబ్జెక్టులు పాస్ అయ్యే కృపను దయచేయండి ప్రవ్వా. ముందు ముందు రాయవలసిన సబ్జెక్టులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి జ్ఞానం చేత బిడ్డల్ని నింపమని ప్రార్థిస్తూ దేవా, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ఇంటర్వ్యూల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇలా నీ బిడ్డలైన వారు ఏ పని చేస్తున్నా, ఎలాంటి ప్రయత్నం కొనసాగిస్తున్నా మీరే వారిని జ్ఞాపకం చేసుకొని మీ మెండైన జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తూ నీ బిడ్డలకు గొప్ప విజయాన్ని అనుగ్రహించమని ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని ఈ రాత్రికాల సమయంలో బిడ్డలందరూ సకాలంలో వారి వారి గమ్యాలకు క్షేమంగా చేరుకునే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తూ నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును కాక. God bless you.